మరి ఒక మూవీకైనా లేకపోతే ఒక ప్రైవేట్ సాంగ్కైనా, సో రెండింటికి ఏదన్నా డ్యాన్స్ హీరో హీరోయిన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో, సో సైడ్ డాన్సర్కి కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలి అని నాకు అనిపించింది. సో డాన్సర్ కష్టాలు ఎలా ఉంటాయి
ఘోరంగా ఉంటాయి.
అంటే చీప్గా చూస్తారా?
చీప్గా చూస్తారు.
4 years నుంచి జాను అక్కకి అలాగే దిలీప్ దేవ్గన్కి లవ్ ట్రాక్ నడుస్తుంది అని అంటున్నారు, అది నిజమేనా? ఓకే, మరి ఇప్పుడు నడుస్తుందా?
ఇప్పుడు it's going on.
So అంటే ఎప్పటి నుంచి వాళ్ళ లవ్ ట్రాక్ నడుస్తుంది?
Good vibe. లవ్ ట్రాక్ అని అయితే నేను చెప్పలేను.
అంటే ఎవరి నుంచి ప్రపోజల్ వచ్చింది? జాను నుంచి అటు వెళ్ళిందా, అటు నుంచి ఇటు వచ్చిందా?
అక్కడి నుంచి ఇటు.
అప్పటి వరకు నీకు కూడా తెలియదు, నీకు అన్నీ షేర్ చేసుకుంటుంది కదా, ఈ విషయం ఎందుకు షేర్ చేసుకోలేదు? సో janu liri అక్క నేను మ్యారేజ్ చేసుకోను, లిరిని చూసుకుంటూనే ఎప్పటికి ఉంటాను, ఏమైనా కావాలని నేనే చూసుకుంటా, అమ్మైనా నాన్నైనా నేనే అని చెప్పింది.
అవును అవును.
సో ఈ స్టెప్ తీసుకోవడము కరెక్ట్ అంటావా? ఓకే, అంటే శేఖర్ మాస్టర్ సపోర్ట్ వల్ల విన్ అయిందంటావా?